ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు. మీకా ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు కనికరము చూపించుటలో సంతోషపడేవాడు. మనుషులైతే నీవు తప్పు చేసినప్పుడు నీ యందు కనికరపడాలి అన్నా, నిన్ను క్షమించాలి అన్నా, నీవు చేసినటువంటి తప్పును బట్టి నిరంతరము నిన్ను సూటిపోటి మాటలు అంటూనే ఉంటారు. లేదా నువ్వు చేస్తున్నటువంటి ఆ యొక్క చేసినటువంటి పాపమును బట్టి నిన్ను నిందిస్తూ ఉంటారు. అయితే నువ్వు ఎప్పుడైతే ఆ పశ్చాత్తాపడి మరలా నిన్ను నిన్నుగా నువ్వు రూపుదిద్దుకోవాలనుకుంటావో, నీవు కొత్తగా జీవితాన్ని మరలా నువ్వు స్టార్ట్ చేయాలనుకుంటావో, అటువంటి పరిస్థితులలో మనుషుల ఉన్నటువంటి వారు నిన్ను ఆదరించకపోవచ్చు, నిన్ను దరి చేర్చుకోకపోవచ్చు, నిన్ను హక్కున చేర్చుకోకపోవచ్చు. కానీ నీవు మనుషులను ఆశ్రయిస్తే నువ్వు ఎటువంటి సహాయం పొందుకుంటావో లేదో నాకు తెలియదు, కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుని యొక్క కనికరాన్ని నీవు పొందుకుంటావు. యాకోబును మనం చూసుకున్నట్లయితే రాత్రంతయు అతని దేవునితో గోజాడి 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 అతని అన్న ఏశావు ఏశావు యొక్క తన ప్రాణాన్ని ఎక్కడైతే తీసేస్తాడో అన్న భయముతో దేవుని దగ్గర గోజాడి ఆశీర్వాదమును కనికరాన్ని పొందుకున్నాడు యాకోబు. మరి అట్టి గోజాడే మనసు మనకుందా? అట్టి గోజాడేటువంటి ఆ యొక్క ప్రవర్తన, దేవుని దగ్గర గోజాడేటువంటి ఆ యొక్క స్థానం దేవుని దగ్గర నీకు ఎంతగా ఉందో నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే ఒక యాకోబు వలె నువ్వు ఏ గోజాడతావో, రాత్రంతయు దేవునితో గోజాడాడు దే యాకోబు, మొరపెట్టాడు. ఎంతగా మొరపెట్టాడు అంటే యాకోబు ఇజ్రాయేలుగా మారేంత విధముగా ఎంతగా ఆశీర్వదించబడ్డాడు అంటే, తన అన్న చంపటానికి వస్తూ ఉన్నప్పుడు సైతము ఆ ఎంత కోపమైతే ద్వేషమైతే యాకోబు మీద పెట్టుకున్నాడో అంతకు రెట్టింపైనటువంటి ప్రేమను తన తమ్ముడు చూపించాడు ఏశావు. మరి అట్టి కనికరాన్ని యాకోబు పొందుకున్నాడు. మరి ఈ దినమున ఈ యొక్క రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నటువంటి మాట, ఆయనైతే నీ యందు కనికరపడ్డానికి సంతోషిస్తాడంట. అయితే నీకు దేవుని కనికరాన్ని నువ్వు పొందుకోవాలి అని అంటే నువ్వు గోజాడే మనసు నీకు ఉండాలి, గోజాడే ప్రవర్తన నీకు ఉండాలి, తగ్గించుకునే స్వభావం నీకు ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా దేవుని దగ్గర గోజాడతావో దేవుడు నీవు చేసినటువంటి తప్పులన్నిటినీ క్షమించి నీ దోషమును పరిహరించి నిన్ను కనికరించడానికి ఆయన సంతోషపడతాడు. ఆయన యొక్క కనికరము, కృప మెండుగా ఈ దినమున నీ దేవుడు నీకు కలుగు చేయునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రమయ్యా. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రం తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి దేవా. రాత్రంతా ఎంతగానో మీ కాపుదల కింద భద్రం చేశారు. మరలా ఉదయం లేచి మీ నామాన్ని స్తుతించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకే మీకు స్తోత్రం తండ్రి. చేచున్న పని పాట్లలో తోడైండండి, నడిపించండి. మీ యొక్క కనికరాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. మనుషులను ఆశ్రయిస్తే ఏ మేలు జరగదు కానీ దేవా, మిమ్మల్ని ఆశ్రయించిన వారికి ఏ మేలును తండ్రి నువ్వు దాచక మానవని వాక్యం సెలవిస్తున్న రీతిగా ప్రతి ఒక్క మేలును మీరు జరిగించండి. నన్ను కీడు నుంచి తప్పించి నాయన మేలుకరమైన జీవితాన్ని, తృప్తికరమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని జీవించే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని ఈ దినమున మీరు ఆశీర్వదించబోతున్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనులకు బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటున్నాను యేసయ్యా, ప్రాధేయపడుతున్నాం దేవా, సహాయం చేయండి తండ్రి. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి ఉద్యోగాలను వారికి అందించండి. నేను వివాహాలు కాని వారికి తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా. యేసు నామమున సహాయం చేయండి తండ్రి. నాయన ఎంతమంది అవమానాలు నిందలు పడుతూ ఉన్నారు, అవమానానికి నిందకు రెట్టింపు ఘనతను మీరు తీసుకురమ్మని వేడుకుంటున్నాం యేసయ్యా. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించయ్యా. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటూ మీ మెండైన కనికరమును దేవా కుమ్మరించమని, కురిపించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.